నా పేరు సిద్ధరామయ్య, 44వ డివిజన్ నివాసిని. కడప నగర భాగమైనటువంటి చెమ్మిమయ్యపేట పంచాయతీ పరిధిలోని ఫ్లైఓవర్ బ్రిడ్జి ఈ ఖాళీ ప్రదేశంలో కేంద్ర నిధులతో పార్క్ ఏర్పాటు చేయడం, పక్కన ఉన్న ఖాళీ స్థలాన్ని కమర్షియల్ వెహికల్ పార్కింగ్ కోసమని గత కమిషనర్, గత ప్రభుత్వంలో ఇదంతా అభివృద్ధి చేయడం జరిగింది. షిఫ్ట్ తోలి చుట్టుకాల ఫెన్సింగ్ చేయడం జరిగింది. కానీ ప్రజలకు చెప్పింది ఆ రోజు కమిషనర్ కానీ, ఆ రోజున్న కార్పొరేటర్ శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, ఇది కమర్షియల్ వెహికల్ పార్కింగ్ కోసం అని చెప్పి చెప్పారు. జనం సమ్మతించాం. తర్వాత కమర్షియల్ పార్క్ కింద ఏర్పాటు చేసిన దీన్ని శానిటైజ్ సంబంధించిన వెహికల్స్ అన్ని తీసుకొచ్చి పెట్టేశారు. ఈ వెహికల్స్ ఏమో రాయచోటి ఎక్స్ఎమ్మెల్యే గారికి కాంట్రాక్ట్ అయిపోయింది. వీటిలో చెత్తా చెదారం ఉంది. ఈ వెహికల్స్ అన్ని రోజు బయటికి పోతే మధ్యాహ్నం సాయంత్రం వస్తాయి. ఈ వాసన అనేది నివాస ప్రాంతం సెంటర్లో ఈ వాసనతో చుట్టుపక్కల పబ్లిక్ కానీ జనం కానీ, రెండో సీనియర్ సిటిజన్స్ పొద్దున్నీడు వాకింగ్ వస్తారు, ఈవినింగ్ చిల్డ్రన్స్ వస్తారు. పార్క్ ఆనుకొని దీన్ని పెట్టారు. దీన్ని ఆ రోజు కమిషనర్ అడిగాం, ఇది మీరు మాకు చెప్పింది వెహికల్ పార్కింగ్ కోసం అని చెప్పారు, కానీ శానిటైజేషన్ వెహికల్ పార్కింగ్ చేస్తారు, ఇది సరైనది కాదంటే 3 నెలలు తాత్కాలికం, తర్వాత మారుస్తామని చెప్పి కూడా చెప్పారు. కానీ 3 నెలలు అయిపోయింది, ప్రభుత్వం మారిపోయింది, ఎన్నికలు వచ్చాయి, కమిషనర్ మారిపోయారు. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా ఈ సమస్య తీసుకుపోయాం. కానీ ఆమె ఏం చెప్పిందంటే చేస్తాం చూస్తామని చెప్పారు. కానీ ఇటువైపు వచ్చిన పరిస్థితి ఆమె లేదు, చూసిన పరిస్థితి లేదు. ఇది ఎట్లుందంటే దేశంలో పాకిస్తాన్కు ఇండియాకు సంబంధాలు ఉన్నాయి, సమస్య లేదు, రాజీ ఉంటుంది. కానీ ఈ నిర్మాణం వల్ల, ఈ ఫెన్సింగ్ వల్ల ఒకవైపు ఏమో పాకిస్తాన్, రెండో వైపు చైనా, ఈ పక్క ఏమో వాటర్ ప్లాంట్ ఉంది. ఈ పక్క జనం వాటర్ ప్లాంట్కి రావాలంటే 10 పిల్లర్స్ తిరుక్కొని రావాలి. ఈ పక్క ఏమో అంగన్వాడీ స్కూల్ ఉంది, అంగన్వాడీ స్కూల్ పిల్లలు తీసుకోవాలంటే వీళ్ళు 10 పిల్లర్స్ దాటుకుని చుట్టుకొని పోవాలి. అంటే అంగన్వాడీ స్కూలు పిల్లలకు సంబంధాలు తెగిపోయి ఈ ప్రాంతం 40 డివిజన్లో, 45 డివిజన్లో వచ్చి వాటర్ కొనుగోలు చేయడానికి సంబంధాలు తెగిపోయి, అంటే నిత్యం అవసరమైనటువంటి నీటి సమస్య పరిష్కారం, నీటి సమస్య పరిష్కారం కాకుండా కారణమైంది ఈ పార్కింగ్ వల్ల. కాబట్టి ఈ సమస్యలు.